నాయకత్వం, జగనన్న నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్. ఫ్యాను గుర్తుకే మన ఓట్లు, ఫ్యాను గుర్తుకే మన ఓట్లు, ఫ్యాను గుర్తుకే మన ఓట్లు, ఫ్యాను గుర్తుకే మన ఓట్లు, ఫ్యాను గుర్తుకే మన ఓట్లు.
ఆపేశాడు కానీ ఎలక్షన్ నెక్స్ట్ నెక్స్ట్ డే పడిపోతుంది. మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం కోసం ఎక్కడ చూసినా కూడా ఆ, మరి నాడు నేడు స్కూల్స్ కానివ్వండి, ప్ర- ముఖ్యంగా ఇది పేదలకి పెత్తందారులకి మధ్య జరుగుతున్న యుద్ధం కాబట్టి పెత్తందారులందరూ తెలుగుదేశం వైపు ఉన్నారు, పేదలందరూ జగన్మోహన్ రెడ్డి గారి వైపు ఉన్నారు. కాబట్టి తప్పకుండా ఈ గెలుపు జగన్మోహన్ రెడ్డి గారి గెలుపు. జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ నూట డెబ్బై నూట డెబ్బై ఐదు మా టార్గెట్, కానీ నూట అరవై సీట్లు పైగా సీట్లతో తప్పకుండా విజయం సాధించబోతున్నారు. రేపు మళ్ళీ ప్రభుత్వంలో అన్ని సంక్షేమ పథకాలు ఇంకా గొప్పగా కొనసాగుతాయని తెలియజేసుకుంటున్నాను. సెలవు తీసుకుంటున్నాను.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.